బకెట్ కూడా కడిగే బాబు. ఏదో పడుతుంది పది నిమిషాలు. అదే అట్లయితే రాసేసుకున్నాం.
మనం
వేసి నిలబెట్టేసి
ఏనా?
అవును పట్టుకోమన్నా.
వస్తాను. అలాగే
వాడు ఫోన్ చేస్తాడు.
పక్క వచ్చి
సర్లే, ఓ బేసినేసి వర్క్ని
ఇలా తిప్పు, ఇలా
అలాగా.
ఇటు
బోట్ని ఎలా తిప్పు స్ట్రైట్గా.
చెట్టు మీద కొట్టు ఫోటో.
చాలా కాలం నుంచి
చాలా కాలం నుంచి నా ఆస్తి ఇవ్వలేదు, మీరు దక్కించారు బాబు పవన్ కళ్యాణ్ బాబు. నా ఆస్తి గురించి పోరా పోరాడితే బాబు వారం రోజుల్లో పవన్ కళ్యాణ్ బాబు నా ఆస్తి నాకు దక్కించారు.
నీకు ఎల్లవేళలా
అలా నీకు నీకు నేను కుదర్చినట్లు చెప్పుకుంటున్నాను తండ్రి బాబు.
నువ్వు నా కొడుకు కొడుకు.
నువ్వు నా కొడుకు వలే నేను చేసు.
ఓకే చెప్పండి.
పవన్ కళ్యాణ్ బాబు నా యాత్ర నాకు దక్కబెట్టావు నా కొడుకులే నువ్వే తండ్రి బాబు పవన్ కళ్యాణ్ బాబు.
ఎన్ని సంవత్సరాలు పట్టింది?